అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డ్వాక్రా మహిళలకు రుణంలో ఈ లోన్ మీద యాభై వేల రూపాయలు అనేది రాయితీ ఇచ్చి దాదాపు మూడు లక్షల మేర లోన్ అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించనుంది. మన కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక అధికార ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్తాను, ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలందరికీ మన ఏపీ ప్రభుత్వం ఒక సువార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళల్లో ముఖ్యంగా ఎస్సీ కేటగిరీకి చెందిన ఎవరైతే డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారో వారికి ప్రభుత్వం అయితే లోన్ అనేది రాయితీతో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఎస్సీ కేటగిరీ చెందిన వారికి రాయితీ అయితే ఇవ్వాలని నిర్ణయించింది మన రాష్ట్ర ప్రభుత్వం. అంటే అందరికీ ప్రతి ఒక్కరికి ఈ రాయితీతో ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ కేవలం ఎస్సీ కేటగిరీలోనే కొందరికే, అది కూడా కొంత పరిమితితో లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రాయితీ అనేది గరిష్టంగా యాభై పర్సెంట్ అంటే యాభై వేల రూపాయలు భరించనుంది మన రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం రెండు నెలల్లోనే డ్వాక్రా రుణాలపై ఒక మంచి సువార్త అయితే ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఈ మహిళలకు ఆర్థిక జీవనోపాధి పథకమైన కేంద్ర ప్రభుత్వ పథకం పిఎం అజయ్ అనే పథకం ద్వారా ఉన్నది ఈ లోన్ అనేది. ఈ లోన్ ఈ లోన్ అనేది కేంద్ర ప్రభుత్వం యాభై పర్సెంట్ అంటే లోన్లో యాభై పర్సెంట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు దాన్ని లింకప్ చేసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం లాగా ఈ రాయితీ ద్వారా లోన్లు ఇవ్వాలని నిర్ణయించింది. దానిలోని భాగంగానే మన రాష్ట్రంలో ఉండే డ్వాక్రా మహిళలకు ఈ పథకానికైతే లింక్ చేసి దాదాపు యాభై వేల రూపాయలు గరిష్టంగా రుణాలనైతే ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇందులో భాగంగా లక్ష నుండి మూడు లక్షల లోపు లోన్ తీసుకొని తీసుకోవచ్చిన వారికి తీసుకోవచ్చని ప్రభుత్వం అయితే చెబుతోంది. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి లోన్ని లింక్ చేసి మన రాష్ట్ర ప్రభుత్వం యాభై వేల రూపాయలతో రాయితీ ద్వారా కేవలం కొంతమంది డ్వాక్రా మహిళలకు అంటే ఎస్సీ కేటగిరీలో ఉండే వారికి కొద్ది మందిని సెలెక్ట్ చేసుకొని వారికి మాత్రమే ఈ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ రుణానికి కేంద్ర ప్రభుత్వం రాయితీ కింద కేంద్ర ప్రభుత్వం అయితే మూడు సంవత్సరాలలో దాదాపు నూట యాభై ఒక కోట్ల పైనే ఇవ్వనుంది. అంటే దాదాపు నూట యాభై ఒక కోట్లు పైనే ఇవ్వాలనుకుంటుంది. దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల్లో ఈ రుణాన్ని పదహైదు వందల మందికి ఈ రుణం అందించాలని నిర్ణయించుకుంది. దీనికి సంబంధించి విధి విధానాలతో పాటు ప్రణాళిక అయితే అధికారులు సిద్ధం చేయడం జరుగుతోంది. ఇది దాదాపు మూడు సంవత్సరాల పాటు నిరంతరం ఈ రుణాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మూడు సంవత్సరాల్లో ఎప్పుడైనా సరే ఈ లోన్ అనేది ఈ మన రాష్ట్రంలో ఉండే మహిళ మహిళలందరూ పొందవచ్చు అన్నమాట. దీన్ని బట్టి చూస్తే మూడు సంవత్సరాల పాటు అని ఎన్ని ఏ కేటగిరీకి చెందిన వారైనా సరే ఈ లోన్లు అయితే పొందవచ్చు. దీని వడ్డీ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అయితే భరించనుంది. ఎగ్జాంపుల్కి మీరు ఒక లక్ష రూపాయలు లోన్ అనేది తీసుకుంటే దానిలో యాభై పర్సెంట్ అంటే యాభై వేల రూపాయలు రాయితీ పోను మిగిలినది మీరైతే కట్టవలసి ఉంటుంది. అది కేవలం యాభై వేలు మాత్రమే మీరు కట్టవలసి ఉంటుంది. దీని ప్రకారం నెల నెల కడితే సరిపోతుంది. అది కూడా యాభై వేలు రాయితీ పోను మిగిలిన యాభై వేల రూపాయలను మాత్రమే మీరు ముప్పై ఆరు నెలల్లో అంటే మూడు సంవత్సరాల లోపు కట్టాలని చెబుతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ మీరు ఈ లోన్ ద్వారా ఆటో కానీ తీసుకుంటే మీరు ఈ లోన్ని అరవై నెలల్లో మాత్రమే ఈ అంటే దాదాపు ఐదు సంవత్సరాల్లో బాగా ఖచ్చితంగా తీర్చే విధంగా వెసులుబాటు అయితే కల్పిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. వీటితో పాటు చిన్న చిన్న వ్యాపారాలు వ్యాపారం చేసుకునే వారికి కూడా ఈ లోన్ అనేది తీసుకొని వారు రాయితీ అనేది వర్తిస్తుంది. ఇది దాదాపు లక్ష నుండి మూడు లక్షల వరకు లోన్ అనేది పొందొచ్చని చెప్తున్నారు. కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదహైదు వందల మందిని మాత్రమే సెలెక్ట్ చేసి రుణాలైతే రాయితీ ద్వారా ఇవ్వాలని అనుకుంటోంది మన రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా పొదుపు బాగా మెయింటెనెన్స్ చేసే వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. అంటే ఎవరైతే పొదుపు అనేది బాగా కడుతుంటారో వారికి ముందుగా ఈ రుణం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా ఈ రుణం అనేది మహిళలో గ్రూపులో ఒకరికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పథకం ద్వారా ఎస్సీ కేటగిరీ వారికి మాత్రమే లబ్ధి అనేది లక్ష నుండి మూడు లక్షల వరకు లోన్ అయితే ఇవ్వనుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ తర్వాత మిగతా కేటగిరీ వారికి ఇవ్వనుంది. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఎస్సీ వారికి ఇస్తారండి. ఆ తర్వాత మిగిలిన ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తారు అన్నమాట. ఇంకా రానున్న కాలంలో కూడా ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలందరికీ అంటే ఎస్సీ కాకుండా ప్రతి ఒక్క కేటగిరీ వారికి పది లక్షల వరకు భవిష్యత్తులో రుణాలు ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. వాటిలో భాగంగానే ప్రభుత్వం అమలు దిశలో అడుగులైతే ముందుకు వేస్తోంది.
అంతేకాకుండా ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా పథకాలను అమలు చేయనుంది. ఈ మిగిలిన పథకాలైన అమ్మఒడి కానివ్వండి, అంటే తల్లికి వందనం, ఫ్రీ బస్సు కానివ్వండి, ఫ్రీ గ్యాస్ కానివ్వండి, మహిళలకు ఇచ్చే నెల నెల వారి పదిహేను వందలు అనే పథకాల గురించి ఈ విధి విధానాలు అయితే రూపొందుతున్నాయి. కానీ కానీ దానికి సంబంధించి ఆయా శాఖల మంత్రులు మాత్రమే చెప్తున్నారు. ప్రభుత్వం నుండి ఎలాంటి సమాచారం అయితే ఇంకా రాలేదు. అంటే వాళ్ళ శాఖల వారు చెప్తున్నారు అంతేగాని మన ప్రభుత్వం నుంచి పలానా డేట్కి అయితే ఈ పథకాలు ఇస్తామని చెప్పడం అయితే జరగలేదు. సంబంధిత సో ఇలాంటి పథకాలకు సంబంధించి ఏ యొక్క చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. నిజమండి, ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.